మన సనాతన ధర్మంలో ప్రతి పూజకు ఒక నియమం, ప్రతి దేవునికి ఒక ప్రత్యేకమైన పుష్పం ఉంటుంది. గణపతి పూజలో కూడా ఎన్నో పువ్వులు, పత్రిలు ఉపయోగిస్తాం. కానీ ఒక ఆకును మాత్రం ఎప్పుడూ వినాయకునికి సమర్పించం. అవే తులసి ఆకులు. అలాంటివి విష్ణు, శివ, దేవి పూజల్లో ముఖ్యంగా వాడుతాం. అయితే గణపతి పూజకు వాడకూడదని పురాణాలు చెబుతున్నాయి. ఎందుకని? దీని వెనుక ఒక అద్భుతమైన పురాణ గాథ ఉంది. ఈరోజు మనం దాన్ని తెలుసుకుందాం. తులసి అనేది విష్ణువు ప్రియమైనది. తులసి ఆకులు లేకుండా శ్రీ మహావిష్ణువు పూజ పూర్తి కాదు అని స్కందపురాణం చెబుతోంది. అందుకే ప్రతి ఇంటి ఆవరణలో తులసి చెట్టును నాటుతారు. తులసి పత్రం సమర్పించిన వారికి అనేక పుణ్యాలు లభిస్తాయి అని పౌరాణిక కథనాలు ఉన్నాయి. కానీ అదే తులసి గణపతికి ఎందుకు అప్రియమైంది? అది పూర్వం నాటి మాట. భూలోకంలో తులసి అనే యువతి ఉండేది. ఆమె బ్రహ్మదేవుని సంతానం. అపార సౌందర్యం, సద్గుణాలు, సౌభాగ్యాలు కలిగిన తులసి తన హృదయంలో ఒక కోరికను పెంచుకుంది. నాకు శ్రీ మహావిష్ణువే భర్తగా రావాలి. ఈ కోరికతో ఆమె తపస్సులు చేసి పవిత్ర తీర్థయాత్రలకు బయలుదేరింది. ఆ ప్రయాణంలో ఒకరోజు తులసి ఒక ఆశ్రమం చేరుకుంది. అక్కడ విఘ్ననాశకుడు గణపతి గాఢమైన తపస్సులో మునిగిపోయి ఉన్నాడు. ఆయన శరీరం నుండి వెలువడుతున్న తేజస్సు సూర్యకాంతిని మించిపోయింది. శాంతి, సౌందర్యం, దివ్యత్వం అన్నీ ఆయన రూపంలో కనువిందు చేస్తున్నాయి. తులసి ఆ దృశ్యాన్ని చూసి మనసు అదుపులో ఉంచుకోలేకపోయింది. ఓ గణపతి, మీరు ఎంత అందమైనవారు, ఎంత తేజోవంతులు! నేను తులసిని, దయచేసి నన్ను మీ జీవిత భాగస్వామిగా స్వీకరించండి అని ఆమె ప్రార్థించింది. గణేశుడు కళ్ళు తెరచి మృదువుగా చిరునవ్వు చిందించి ఇలా అన్నాడు. దేవి, నేను బ్రహ్మచారిని. నా జీవితమంతా తపస్సు, భక్తి, సేవలతోనే గడపాలని సంకల్పించుకున్నాను. కాబట్టి నీ కోరికను నేను నెరవేర్చలేను. నన్ను క్షమించు.
గణపతి నిరాకరించడంతో తులసి తీవ్రంగా మనస్తాపం చెందింది. ఆ బాధ కోపంగా మారింది. నీకు రెండు వివాహాలు తప్పవు అని ఆమె శపించింది. గణేశుడు ప్రశాంతంగా కాని దృఢంగా ఇలా అన్నాడు. దేవి, నువ్వు నన్ను వివాహం చేసుకోమని ఒత్తిడి చేసి నా తపస్సును భంగం చేశావు. అందుకే నిన్ను నేను శపిస్తున్నాను. ప్రపంచం నిన్ను పవిత్ర మొక్కగా పూజిస్తుంది. కానీ నా పూజలో మాత్రం నీ ఆకులు ఎప్పటికీ ఉపయోగింపబడవు. తులసి తన పొరపాటును గుర్తించి గణపతిని క్షమాపణ కోరింది. దయామయుడైన గణేశుడు జాలిపడి ఆశీర్వదించాడు. నీవు భగవంతుడైన శ్రీ మహావిష్ణువు భార్యవవుతావు. భూలోకమంతా నిన్ను పూజిస్తుంది. నీవు పవిత్రతకు ప్రతీకగా నిలుస్తావు. అప్పటి నుండి గణపతి పూజలో తులసి ఆకులు వాడకూడదని నియమం ఏర్పడింది. గణపతికి గరిక, మారేడు దళాలు, బిల్వపత్రాలు వంటివి సమర్పిస్తారు. ఈ కథ మనకు ఒక సూత్రం చెబుతుంది. ప్రతి నియమానికి వెనక ఒక పూర్వం నాటి గాథ ఉంటుంది. ఆ గాథ ద్వారా మన సంస్కృతి పాఠాలు నేర్పుతుంది. గణపతి పూజలో ఇరవై ఒకటి రకాల పత్రాలు వాడాలని శాస్త్రం చెబుతుంది. వాటిలో ఏ ఒక్క దానిలోనూ తులసి లేదు. కారణం, తులసి గణపతికి శపించబడినది కాబట్టి అది అపవిత్రమని ఇక్కడ పరిగణిస్తారు. గణేశ పురాణం చెబుతుంది, తులసి పత్ర సమర్పణం చేసినవారు గణపతి కృపను పొందలేరు అని. సైంటిఫిక్గా తులసి ఒక ఉష్ణ స్వభావం కలిగిన ఆకుగా మానసిక ఆందోళనను తగ్గిస్తుంది. గణపతి పూజలో ప్రధానమైనది శాంతి, క్షమ, శ్రేయస్సు. తులసి శాపం కారణంగానే కాక తత్వపరంగా కూడా దాన్ని దూరంగా ఉంచారని ఆచారాలు చెబుతున్నాయి. ప్రతి ఆకుకు, ప్రతి పువ్వుకు ఒక ఆధ్యాత్మిక కథ ఉంది. మనకు తెలియకపోయినా ఆచారాలు ఒక పురాణ దారమున్న సాంప్రదాయం. అందుకే వినాయకునికి బిల్వపత్రం, అరటి ఆకులు, దర్భ, మర్రి చెట్టు ఆకులు ఇస్తాం కానీ తులసి మాత్రం కాదు. దైవ ఆరాధనలో అంగీకరించని వస్తువులను వాడకూడదు. ఇది దేవుని కోపం కాదు, దేవుని ఆజ్ఞ. భక్తి అంటే క్రమశిక్షణతో కూడిన ఆచరణ.
కాబట్టి భక్తులారా, ఇక మీదట గణపతి పూజలో తులసి ఆకులు పెట్టకూడదనే విషయం మరవకండి. ఇది కేవలం ఆచారం కాదు, పురాణ కథలో వెలిసిన సత్యం. వినాయకుడు విఘ్నాలను తొలగించి విజయాన్ని ప్రసాదిస్తాడు. ఆయనకు మనం చేసే పూజలోని చిన్న చిన్న నియమాలు కూడా భక్తి సంపూర్ణతకు తాళం చెవి. ఈ కథ మీకు నచ్చిందా? మరిన్ని వినాయక కథలు, దేవాలయాల చరిత్రలు, శాస్త్ర రహస్యాలు తెలుసుకోవాలంటే
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.